స్టేజ్ మీదకి ఎక్కి మైక్లో మాట్లాడాలంటే గుండెలు దడదడలాడిపోతున్నాయా? సో ఈ వీడియో మీకోసమే. ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పిన టెక్నిక్స్ ఫాలో అయితే Stage Fear పర్మనెంట్గా పోతుంది. చాలా మందికి తెలియని ఒక సీక్రెట్ ఇప్పుడు మీకు చెబుతాను. బరాక్ ఒబామా తెలుసు కదా, అమెరికా అధ్యక్షుడు. తనకి Stage Fear ఉంటుంది. తను ఏం చేసేవాడంటే స్టేజ్ మీదకి వెళ్ళబోయే ముందు చాలాసార్లు ప్రాక్టీస్ చేసేవాడు. ఆటోమేటిక్గా చాలా కాన్ఫిడెంట్గా చాలా బోల్డ్గా విషయం చెప్పగలిగేవాడు. సరిగ్గా ఇదే టెక్నిక్ మీ విషయంలో కూడా హెల్ప్ అవుతుంది. సబ్జెక్ట్ పట్ల నాలెడ్జ్ ఉన్న వాళ్లకు, ఏం మాట్లాడాలో క్లారిటీ ఉన్న వాళ్లకు ముఖ్యంగా Stage Fear అనేది ఫిఫ్టీ పర్సెంట్ తొలగిపోతుంది. మీరు భయపడుతున్నారంటే సబ్జెక్ట్ సరిగా లేదని అర్థం, సరిగా ప్రిపరేషన్ జరగలేదని అర్థం. సో ప్రిపేర్ అవ్వండి. ఏ సందర్భంగా మాట్లాడబోతున్నారు, ఆ సందర్భానికి సంబంధించిన కీలకమైన పాయింట్లు, బుల్లెట్ పాయింట్లు ప్రిపేర్ చేసుకొని దానిని ఇంటి దగ్గరే అద్దం ముందు ప్రాక్టీస్ చేయడం మొదలు పెడితే కనుక పూర్తిగా మీ వాయిస్లో కాన్ఫిడెన్స్ వస్తుంది. వంద మంది, రెండు వందల మంది, ఐదు వేల మంది, పదివేల మంది ఉన్నా కూడా ఎంతో బోల్డ్గా ధైర్యంగా మాట్లాడగలుగుతారు. Because you have capability. మీకు సబ్జెక్ట్ ఉంది, మీ మైండ్ నిండా స్టఫ్ ఉంది. బుర్రలో ఏమీ లేని వ్యక్తులే ఊరికి సరదాగా ప్రాక్టీస్ చేసి చెత్తాచెదారం మాట్లాడుతూ ఉంటారు. సబ్జెక్టు ఉన్న మీరు ప్రాక్టీస్ లేకపోవటం వల్ల మాట్లాడలేకపోతున్నారు. ఆ విషయం గమనించండి. ప్రాక్టీస్ చేస్తే ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప వీళ్ళందరికన్నా కానీ అద్భుతంగా మీరు మాట్లాడగలుగుతారు. మరో టెక్నిక్, స్టేజీ మీద మాట్లాడేటప్పుడు ఆడియన్స్ని ఎంగేజ్ చేయడం చాలా ముఖ్యం. ఎంగేజ్ ఎలా చేస్తారు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు నేను అన్నాను చూసారా, ఒకసారి ఆలోచించండి అంటే ఇప్పటిదాకా ఏదో క్యాజువల్గా ఆటో మోడ్లో నడుస్తున్న మీ మైండ్ అంతా మీకు ఒక క్వశ్చన్ వేసే వేయంగానే ఆటోమేటిక్గా ప్రాసెస్ చేయడం మొదలుపెట్టింది. ఎంగేజింగ్ అంటే కనుక మీ మైండ్తో పాటు అవతల వ్యక్తి మైండ్ని కూడా పరిగెత్తేలాగా చేయటం ఏదైతే ఉంటుందో అది ఎంగేజింగ్. ఎదుటి వ్యక్తిని స్టేజీకి ఎక్కిన తర్వాత ఎదుటి వ్యక్తుల్ని, ఆడియన్స్ని ఒక క్వశ్చన్ వేయండి, ఒక జోక్ చెప్పండి, వాళ్ళ అభిప్రాయం ఏంటో తెలుసుకోండి, ఒక ఎగ్జాంపుల్ చెప్పండి, ఒక స్టాటిస్టిక్ చెప్పండి, ఒక కథ చెప్పండి. ఈ కథలో మీరేం నీతి తెలుసుకున్నారో అడగండి. సో ఆడియన్స్ ఎంగేజ్ అవుతారు. ఏదో జస్ట్ ఆటో పైలట్ మోడ్లో నిద్రపోతూనో బద్ధకంగానో ఉండటం కాకుండా వినటం స్టార్ట్ చేస్తారు. అలాగే eye to eye contact maintain చేయండి. మరి కొన్ని వందల మంది ఉంటారు కదా, అందరూ eye to eye contact maintain చేయడం కష్టం కదా అంటే, సహజంగా స్టేజీ మీరు సెంటర్ పాయింట్లో ఉంటారు, మీ ఎదురుగా స్టేజీకి ఒక పక్కన కొంతమంది, ఒక పక్కన కొంతమంది కూర్చొని ఉంటారు. మీరేం చేయాలంటే యువతల పక్కన కూర్చొని ఉన్నారు కదా, వీళ్ళ వైపు ఒక్కసారి ఇలా చూస్తారు. చూసి బ్యాక్ రో నుంచి ఫ్రంట్ రో వరకు, సో మూడు వరుసల్లో కూడా అక్కడక్కడ సెగ్మెంట్ ఆఫ్ the పీపుల్ని ఎవరైతే మీతో డైరెక్ట్గా మీ కళ్ళల్లో చూస్తూ మీరు చెప్పేదాన్ని అబ్జర్వ్ చేస్తూ పూర్తిగా కీన్గా వింటూ ఉన్నారో వాళ్ళ I to eye contact అనేది మెయింటైన్ చేయండి. సో లెఫ్ట్ సైడ్ వరుసలు మూడు మూడు లెవెల్స్ ఆఫ్ అయిపోయినాయి. సో అలాగే రైట్ సైడ్ కూడా సేమ్ మూడు లెవెల్స్ ఆఫ్ పీపుల్ని చూడండి, అబ్జర్వ్ చేస్తూ ఉండండి. I to eye contact ప్రతి ఒక్కళ్ళని ఎంగేజ్ చేసుకుంటూ వెళ్ళాలి. సో కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే స్టేజ్ ఫియర్ కొద్దీ ఎవరో ఒక్కళ్ళు వీళ్ళ వైపు శ్రద్ధగా వింటూ ఉంటారు, ఆ ఒక్కళ్ళ వైపే చూస్తారు, ఈ ఒక్కళ్ళ వైపే. మరి మిగతా జనాలు ఏమైపోవాలి అంటే మీ స్పీచ్ వింటున్న మిగతా జనాలు డిస్కనెక్ట్ అయిపోతూ ఉంటారు. So eye to eye contact చాలా మందితో ర్యాండమ్గా చేస్తూ ఉండాలి. ఎప్పుడూ కూడా క్లియర్ పిక్చర్ ఉండాలి. మీకు ఎంత టైం ఉంది, ఏ ఏ పాయింట్లు కవర్ చేయాలనుకుంటున్నారు, దాన్ని బేస్ చేసుకొని మీ ప్రిపరేషన్ ఉండాలి. కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత మీకు అరగంట టైం మాట్లాడాలన్నది కాస్త పది నిమిషాలకి కుదించవచ్చు. అప్పుడు చెప్పదలుచుకున్న పాయింట్స్ని పది నిమిషాల్లో ఎలా చెప్పాలో కూడా మైండ్లో ఒక ప్రిపరేషన్ ఉండాలి. ఏ ఏ పాయింట్స్ని కవర్ చేయాలి, దాన్ని షార్ట్ అని ఎలా చేయాలి, ఒక అవగాహన ఉండాలి. ఇప్పుడు స్టేజ్ ఫియర్ పోవడానికి మరో బ్యూటిఫుల్ టెక్నిక్ చెబుతాను. మీ ఫోన్లో వాయిస్ రికార్డు ఉంటుంది కదా, ఓపెన్ చేసి మీ వాయిస్ని రికార్డ్ చేయండి. మీరు చెప్పదలుచుకున్న టాపిక్ని మాట్లాడుతూ రికార్డ్ చేయండి. దీంట్లో ఫ్లోలో అంటే మాట్లాడే విధానంలో ఎక్కడైనా కానీ ఇబ్బందులు ఏర్పడుతున్నాయా, డ్రాప్ ఏర్పడుతుందా, ఎనర్జీ తగ్గిపోతుందా, క్లారిటీ ఆఫ్ థాట్ మిస్ అవుతుందా, లేదా టోన్లో ఏదైనా చేంజెస్ రావాలా, పేస్లో అంటే స్పీడ్లో ఏమైనా చేంజెస్ రావాలా, ఇవన్నీ కూడా చాలా కీన్గా అబ్జర్వ్ చేయండి. మనం ఎదుటి వాళ్ళని జడ్జి చేస్తూ ఉంటాం కదా, వాళ్ళు సరిగా మాట్లాడలేదు, వీళ్ళు సరిగా మాట్లాడలేదు అని చెప్పేసి అని మిగతా వాళ్ళని కామెంట్ చేస్తాం కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే మీ వాయిస్ మీకు కర్ణ కఠోరంగా ఉన్నా, వాస్తవంగా నా వాయిస్ వినాలంటే నాకు చాలా కష్టంగా ఉండిద్ది, ఎవరి వాయిస్ వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. సో అయినా కూడా రికార్డు చేసుకొని మీ వాయిస్లో ఉండే క్వాలిటీస్ని ఎక్కడ ఇంప్రూవ్ చేసుకోవాలో అర్థం చేసుకొని వాటిని ఇంప్రూవ్ చేసుకోండి. ఆటోమేటిక్గా మీరు ఎంత పెద్ద స్టేజ్ మీదైనా కానీ అద్భుతమైన వక్తలాగా ప్రపంచం మొత్తంలో ఉన్న గొప్ప గొప్ప వక్తల కంటే చాలా అద్భుతంగా మాట్లాడగలుగుతారు. అన్నిటికంటే ముఖ్యమైన మరో విషయం, మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేసుకోవద్దు. మీరు ఎలా మాట్లాడుతున్నారో మిమ్మల్ని కాన్షియస్గా అబ్జర్వ్ చేసుకోవడం మొదలు పెడితే కనుక ప్యానిక్ అవుతారు. మనుషులు ఎలా రియాక్ట్ అవుతున్నారో వాళ్ళని గమనించుకుంటూ ఉంటే కనుక మీరు ప్యానిక్ అవుతారు. సింప్లీ మీ సబ్జెక్టు మీ వాయిస్తో పాటు మీ మైండ్ అనేది మెర్జ్ అయిపోయి ఉండాలి, పూర్తిగా కూడా ప్రవాహంలో వెళ్తూ ఉండాలి. అప్పుడు న్యాచురాలిటీ వస్తుంది, అప్పుడు మీ స్పీచ్కి వచ్చేటప్పటికి ఒక గొప్పతనం వస్తుంది. సో మాట్లాడేటప్పుడు కాన్షియస్ అబ్జర్వేషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచిది కాదు.
చివరిగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆడియన్స్ రాక్షసులు కాదు, శత్రువులు కాదు. సింప్లీ వాళ్ళు కూడా మనలాంటి మనుషులే. కాబట్టి వాళ్ళని చూసి భయపడేదేంటి? తోటి మనుషులను చూసి భయపడతామా? ప్రాక్టీస్ చేయండి, వాళ్ళని ఫ్రెండ్స్గా భావించండి. సో ఆల్ the best. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈ టెక్నిక్స్ ఎక్కడి నుంచి ఫాలో అవ్వండి, స్టేజ్ ఫియర్ అనేది కంప్లీట్ క్లియర్ అవుతుంది. సో మీరు ప్రాక్టీస్ చేయటం నాకు కావాలి. మీరు ప్రాక్టీస్ చేయబోతున్నారా లేదా, ఈ టెక్నిక్స్ పట్ల మీ అభిప్రాయం కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.